అందరికీ నమస్కారం. ఫిబ్రవరి తొమ్మిదో తేదీన Mouni amavasya రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ చిన్ని పరిహారాన్ని తప్పకుండా చేసి తీరాల్సిందే. అయితే ఈ Mouni amavasya ప్రత్యేకత ఏమిటి, అలాగే కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఏ పరిహారాన్ని చేయాలి, ఏ పరిహారాలు చేయడం వలన మీ జీవితంలో అలాగే మీ కొడుకులు జీవితంలో అభివృద్ధిని చూస్తారు, అలాగే మీ కొడుకులు పై ఉన్న దృష్టి దోషాలు ఏ విధంగా తొలగించాలి, అలాగే వారి జీవితంలో వారు ఎటువంటి ఉన్నత స్థానాలను అధిరోహించగలరు, ఇలాంటి వివరాలు అన్నింటినీ ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక పుష్యమాసంలో వచ్చే మొదటి రోజున మౌని అమావాస్యగా జరుపుకుంటూ ఉంటారు. ఇది జనవరి లేదా ఫిబ్రవరి మాసంలో వస్తుంది. మౌని అమావాస్యను చాలా పవిత్రమైన పర్వదినంగా భావిస్తారు మరియు నదుల్లో పవిత్ర స్నానాలు చేస్తూ కూడా ఉంటారు. లేదా ఎక్కువ నదులు కలిసే చోట చేస్తే ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇంకో ముఖ్యమైన విషయానికి Mouni amavasya కొత్త సంవత్సరం మొదటి అమావాస్యగా మరియు మహాశివరాత్రి ముందు ఆఖరి అమావాస్యగా వస్తుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో Mouni amavasya ఫిబ్రవరి తొమ్మిదో తేదీన రావడం జరుగుతుంది. ఈ మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు సాధువులు మౌనంగా ఉంటారు. దీన్ని జ్ఞానాన్ని నిద్రలేపే చర్యగా భావించి దానికోసం మాటలు అవసరం లేదు అని భావిస్తారు. ఏమి చెప్పవలసిన అవసరం లేదు అని చెప్పగలిగేది కూడా ఏదీ ఉండదు అని నమ్ముతారు. గంగానది నీరు Mouni amavasya రోజు అమృతంగా మారుతుంది అని నమ్ముతారు. దీనివల్ల ఈరోజు స్నానం చేయడానికి గంగానది ముఖ్యనదిగా మారింది. గంగా నదిలో స్నానం చేయడానికి కూడా Mouni amavasya చాలా పవిత్రమైనది. కొంతమంది భక్తులు మాఘమాసం మొత్తం గంగా నదిలో స్నానం చేయాలని వ్రతాన్ని చేపడతారు. వారు పుష్య పూర్ణిమ నాడు మొదలుపెట్టి మాఘ పూర్ణిమ నాడు పూర్తి చేస్తారు. Mouni amavasya రోజును మాఘి అమావాస్య అని కూడా అంటారు.
ఇది ఉత్తర భారతదేశం వారు పాటించే క్యాలెండర్లో మాఘమాసంలో వస్తుంది. Mouni amavasya పదాల్లో ఉన్న ఆధ్యాత్మిక తత్వం చాలా గొప్పది. Mouni amavasya పదాలను మౌని అమ్మ మరియు వాస్యగా విడగొట్టొచ్చు. మౌనిక అనువాదం మౌనంగా మాట్లాడకుండా ఉండడం. అమ్మ అంటే చీకటి మరియు వర్ష అంటే కామం. అమావాస్యకి మరో అర్థం కలిసి వెతకడం. దీని అర్థం పగటిపూట మౌనంగా ఉంది చీకటిని కామాన్ని తొలగించుకోవాలని. చంద్రదేవుడు లేదా చందమామ మన మనసును నియంత్రించే గ్రహం అని నమ్ముతారు. Mouni amavasya నాడు చంద్రుడు ఉండడు. ఈరోజు మాట్లాడే మాటలు లేదా నిర్ణయాలు మంచి ఫలితాలను ఇవ్వవు. భగవాన్ శ్రీకృష్ణులు భాగవతంలో చెప్పినట్లు మన మనసే మన గొప్ప స్నేహితుడు. అందుకని దానికి సరిగా శిక్షణలు ఇస్తే నియంత్రణలో ఉంటుంది. దానికి మీ మీద నియంత్రణను ఇస్తే అదే మీకు గొప్ప శత్రువుగా మారుతుంది. శరీరాన్ని, మనస్సును, ఆత్మను శుద్ధి చేసుకునే పవిత్ర నదుల్లో స్నానము మరియు మౌనంగా ఉండే సంప్రదాయానికి కారణం ఇదే కావచ్చు. సాంప్రదాయంగా భక్తులు అమావాస్య రోజు ఉపవాసం ఉంటారు. మౌనవ్రతం చేస్తారు. పూర్తి రోజును మౌనంగా గడుపుతారు. గంగా నదిలో స్నానం తప్పకుండా చేయాలని భావిస్తారు. సాంప్రదాయంగా మౌని అమావాస్యను జరుపుకోలేకపోతే అదే ఫలితం కోసం కొన్ని ఆచారాలను కూడా పాటించవచ్చు. మీ ఇంట్లో గంగానది నీళ్లు ఉన్నట్లయితే ఆ నీటిని స్నానం చేసి ఇంటికి కొంచెం జోడించండి. మీరు స్నానం చేసే ముందు ఈ మంత్రాన్ని జపించండి. గంగేచ యమయని దైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని వారితో ఉపఖండంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదాన్ని మరియు తమ అంశాలను మీరు స్నానం చేసే నీటిలో చేరేలా చేస్తుంది. ఒకవేళ గంగాజలం లేకపోయినా సరే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ నీరు స్నానం చేసే నీటిలో కనుక కలుపుకుంటే గంగా నదిలో స్నానం చేసే అంత పవిత్రతను ఆ నీరు కూడా పొందుతుంది. అలాగే పితృ పూజ చేయడానికి కూడా Mouni amavasya మంచి రోజు. ఈ సందర్భంలో మీరు మీ పూర్వీకులను గుర్తు చేసుకుని వారి జ్ఞాపకాలను గౌరవిస్తూ వారి ఆశీస్సులు కూడా కోరుకోవచ్చు. అలాగే ధ్యానం చేయండి మరియు మంత్రాల ఉత్సవములు మరియు సంగీతం కూడా వినండి. ఇది మిమ్మల్ని శాంతిపరిచి మనసును నియంత్రిస్తుంది. చంద్రుడితో సంబంధం ఉన్నందువలన మీరు రుద్రాక్ష మాలలు కూడా ధరించవచ్చు.
కాకపోతే రుద్రాక్షలు విముక్తి లేదా పదహారు ముఖాలు అయి ఉండాలి. ఇవి వేసుకుంటే ఆందోళన తగ్గి ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. జంతువులకు ఆహారం పెట్టడం. కుక్కలు మరియు ఆవులు మరియు కాకులు వంటి జంతువులకు ఈరోజు ఆహారం పెట్టడం పవిత్రంగా భావిస్తారు. Mouni amavasya నాడు శనీశ్వరుని కూడా పూజించాలి. నువ్వులతో లేకపోతే నువ్వుల నూనెతో ఈరోజు శనీశ్వరునికి అభిషేకం చేస్తారు. ఈరోజు డబ్బులు మీరు పేదలకు మరియు అవసరమైన వారికి దానం చేయాలి. జీవనానికి అవసరమైన వస్తువులు లేదా ఆహారం, బట్టలు కూడా వారికి ఇవ్వవచ్చు. ఈ విధంగా దానధర్మాలు చేయడం వలన కూడా మీరు చక్కని ఫలితాన్ని అందుకుంటారు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ Mouni amavasya రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా చిన్న పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల వారి జీవితంలో అలాగే మీ యొక్క జీవితంలో మీకు ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మీ కొడుకుల యొక్క వయసును బట్టి వారి వారికి సమస్యలు వస్తూ ఉంటాయి. అతి చిన్న వయస్సు వారైనా ఒక రకమైన సమస్యలు లేదా పెద్ద వయస్సులో వారైతే ఒక రకమైన, ప్రతి తల్లిదండ్రులకు కొడుకులు వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరకాలి అంటే వారిపై ఉన్న దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలి. కాబట్టి Mouni amavasya అనేది ఈ యొక్క చిన్న పరిహారానికి ప్రత్యేకించబడిన రోజు కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా పరిహారం చేసుకోవచ్చు. అంటే Mouni amavasya రోజు ఏ విధమైన పరిహారాలు పాటించాలి అనే విషయానికి తెలుసుకున్నారు కదండి. అదేవిధంగా మీరు పూజ చేసుకోవాలి. అలాగే సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి, దానధర్మాలు చేయాలి. అలాగే ముఖ్యంగా స్నానం చేసి సమయంలో గంగాజలం ఉంటే గంగాజలం, లేకపోతే కొంచెం పసుపు కొంచెం కుంకుమ కలుపుకొని తల స్నానం చేయండి. అలాగే దీపారాధన ఖచ్చితంగా చేయాలి. అలాగే మీకు వీలైతే కనుక శని భగవానుని ఆలయానికి వెళ్ళి నెయ్యి దీపాన్ని వెలిగించండి, చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. ఇక ప్రతి తల్లి కూడా కొడుకులు ఉన్న తల్లి ఎవరైనా సరే, అంటే ఒక కొడుకు కావచ్చు, ఇద్దరు ముగ్గురు ఇలా ఎంతమంది కొడుకులు ఉన్న తల్లి అయినా సరే మీ కొడుకు యొక్క జీవితంలో ముందు వృత్తిని అభివృద్ధిని చూడాలి అనుకుంటే కనుక వారిపై ఉన్న దృష్టి దోషాలు తొలగిపోవాలి అనుకుంటే వివాహం కావడం లేదని, లేకపోతే సంతాన పరంగా వారికి సమస్యలు ఉన్నాయని, లేకపోతే కెరియర్ పరంగా వారికి అవకాశాలు లభించడం లేదని, ఈ విధంగా ఎటువంటి సమస్యలతో అయితే వారు బాధపడుతున్నారో చిన్న పిల్లలు అయితే కనుక మొండి వైకల్యాన్ని ప్రదర్శిస్తున్నారని, చెప్పిన మాట వినడం లేదని, చదువులో రాణించడం లేదని, ఇటువంటి ఏ సమస్యలతో వారు బాధపడుతున్నా సరే దానికి కారణం ఒక రకంగా చెప్పాలంటే దృష్టి దోషం అయ్యుంటుంది. అంటే ఎవరి దృష్టి అయితే మన పిల్లలు మీద చెడుగా ఉంటుందో అటువంటి వారి యొక్క చూపు ప్రభావం వల్ల వారి జీవితంలో వారు ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఈ ప్రత్యేకించబడిన రోజు మీరు దృష్టి దోషాలను తొలగించుకోవచ్చు. కాబట్టి ఈ చిన్న పరిహారం చేయవచ్చండి. ఒక చిన్న వస్త్రాన్ని తీసుకోండి. అంటే ఎరుపు రంగు కానీ పసుపు పచ్చ రంగులు కానీ తీసుకొని దాంట్లో కొంచెం కళ్ళు ఉప్పు వేయండి. గల్లుప్పు వేసిన తర్వాత రెండు లవంగాలను వేయండి. ఎందుకంటే ఇవి దృష్టి దోషాలను నివారించడానికి చాలా ముఖ్యమైన పదార్థాలు. ఉప్పుతో దిష్టి తీయడం మనం చూస్తూనే ఉంటాం. అలాగే లవంగాలకు కూడా ఇటువంటి శక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే దానిపైన కొంచెం కుంకుమ కూడా వేయండి. కుంకుమ నీటితో దిష్టి తీయడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ మూడు పదార్థాలు వేసిన తర్వాత దాన్ని ఒక మూటలాగా కట్టి వేయండి. ఈ మూతను మీ యొక్క ఎడమ చేతిలో పట్టుకుని మీ కొడుకుని తూర్పు దిక్కుగా కూర్చోబెట్టి ఎడమ చేయి నుండి కురిచే వైపు మూడు సార్లు వారి చుట్టూ తిప్పండి. అంటే దిష్టి తీయడం అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. అలా తిప్పిన తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్ళి ఎవరు తిరగని ప్రదేశంలో కావచ్చు, లేకపోతే ప్రవహించే నీటిలో, లేక ఏదైనా చెట్టు మొదట్లో కాని, అంటే ఎవరు తొక్కకుండా దూరంగా పారివేయండి. ఈ విధంగా పారేసి వచ్చే సమయంలో మీరు వెనకకు తిరిగి చూడకూడదు. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే వారి మీద ఉన్న అన్ని దృష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే వారి యొక్క జీవితంలో మీరు ఎటువంటి సమస్యలను అయితే ఇంతకుముందు మీరు చూస్తారు ఆ సమస్యలు అన్నింటికీ కూడా మీకు పరిష్కారం అనేది లభిస్తుంది.
కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లి అంటే కొడుకు ఉన్న ప్రతి ఒక్క తల్లి ఈ విధంగా చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం వల్ల వారి జీవితంలో శ్రేయస్సు కలుగుతుంది, సుఖ సంతోషాలను మీరు చూస్తారు. ఎటువంటి సమస్యలతో వారు బాధపడుతున్న ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గాలు అనేవి కనిపిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఫిబ్రవరి తొమ్మిదో తేదీన వస్తున్నటువంటి Mouni amavasya రోజు ఈ చిన్న పరిహారం తప్పకుండా చేసి చూడండి. వారి జీవితంలో వృత్తిని చూస్తారు. దీనికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పనిలేదు, శ్రమ పడవలసిన పని అంతకంటే లేదు. ముఖ్యంగా Mouni amavasya రోజు రాత్రి తొమ్మిది గంటలలోపు ఏ సమయంలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.